సమాజంలో ఉన్న అనేక మూఢాచారాలను పారద్రోలి కులమత రహిత సమాజాన్ని నిర్మూలించడానికి కృషి చేసిన ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ బసవేశ్వర అని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బుధవారం మహాత్మా శ్రీ బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద శ్రీ బసవేశ్వర విగ్రహానికి జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కర్ వీరితో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమాజంలో సమాజం మీద అవగాహన కల్పించిన మొదటి గురువు బసవేశ్వరుడని, బసవేశ్వరుడు జగద్గురువుగా వారు చూపిన మార్గంలో నడుస్తూ సర్వే జన సుఖినోభవంతు, అందరూ బాగుండాలని అందరూ పరస్పరం గౌరవించుకుంటూ వారిచ్చిన శాంతి సందేశం పాటించినట్లయితే ఎక్కడ ఉద్రిక్త వాతావరణాలు ఉండవని అన్నారు. బసవేశ్వరుడి చరిత్ర తెలుసుకునే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ బసవేశ్వరుడి జీవిత చరిత్ర ఈ తరానికి తెలుపవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కర్, బీసీ సంక్షేమ శాఖ ఎం చంద్రశేఖర్, ఉప సంచాలకులు జి ఆసన్న, లింగాయతుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక సమాజ అవగాహన కల్పించేటువంటి మొదటి గురువు బసవేశ్వరుడు. అటువంటి బసవేశ్వరుడు జగద్గురువుగా ఈరోజు వారి జయంతి వేడుకల్లో ట్యాంక్ బండ్ గారి విగ్రహంకు నివాళులు అర్పించి వారు చూపిన మార్గంలో నడుస్తూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని, అందరూ పరస్పర గౌరవం చేసుకుంటూ వారు ఇచ్చినటువంటి ఏదైతే శాంతి సందేశం ఉందో దాని ప్రకారంగా నడిచినట్లయితే ఎక్కడ కూడా ఎటువంటి ఇటువంటి ఉద్రిక్త వాతావరణాలు ఉండవు. అందుకే బసవేశ్వరుణ్ణి ఆదరించి ఆచరించి చరిత్ర తెలుసుకునే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ బసవేశ్వరుడి యొక్క జీవిత చరిత్ర ఈ తరంకు మరీ తప్పకుండా తెలవాల్సిన అవసరం ఉంది, సమాజంలో వారి బాధ్యతను గుర్తెరిగి ముందుకు సాగడానికి. మరి ఈ సందర్భంలో ఉత్సవ కమిటీ చైర్మన్ గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ట్యాంక్ బండ్ మీద విగ్రహాన్ని నివాళులర్పించుకున్నాం. అదేవిధంగా రవీంద్ర భారతిలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బసవేశ్వరుడి జయంతి నివాళులు అర్పించే కార్యక్రమం ఘనంగా సాగుతుంది.